సురేష్. ఈరోజు మన టాపిక్ ఆర్ట్ ఆఫ్ Unlearning. మనం Unlearning చేసుకునే వాటిలో ముఖ్యంగా sometimes you have to unlearn in order to change. మనకు మనం చేంజ్ చేసుకోవాలి అనుకుంటే దానికి మనమే అన్లర్న్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఎలాగైతే పక్కనున్న పిక్చర్ గమనించినట్టయితే గనక అన్లర్నింగ్లో భాగంగా ఒక యాపిల్ అనేది చెట్టు నుంచి విడిపోయిన తర్వాత అది మళ్ళీ ఒక యాపిల్ లాగా ఎదగాలంటే దానికి ఉన్న నెగిటివ్స్, దానికి ఉన్న అడ్డంకులు, ఆ సీడ్ ఏదైతే లోపల ఉందో అది బయటకు రావాలంటే దానికి ఉన్న వాటి అన్నింటినీ కూడా అది అన్లర్న్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఎలాగైతే పైన ఉన్న లేయర్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా దాని నుంచి దూరం అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా సీడ్ అనేది పర్ఫెక్ట్గా తయారై మరియు భూమిలోకి వెళ్ళినప్పుడు అదే మొలకెత్తి తర్వాత నేనంటే ఇది అని చూపించగలుగుతుంది. అంటే అంతటికీ కారణం ఏంది? దానికి ఉన్న అడ్డంకులు, స్ట్రెస్ ఏవైతే దానికి అడ్డుగా ఉన్నాయో వాటన్నిటిని మనం తొలగించుకున్నప్పుడే మనం ఏదైనా కాగలం అనేది Unlearning ద్వారా మనం చేసి చూపించగలం. తర్వాత చూసినట్టయితే recognize that unlearning is the highest form of learning. ఇక్కడ మనం పిక్చర్లో గమనించినట్లయితే గౌతమ బుద్ధుడు కూడా తను వ్యక్తిగా ఉన్నప్పుడు అతని యొక్క సామ్రాజ్యంలోనైతేనేమి, అతని చుట్టుపక్కల ప్రాంతాల్లోనైతేనేమి, అతని కుటుంబంలోనైతేనేమి ఏవైతే విరక్తి చెందిన విషయాలు ఉన్నాయో, వేటి పట్ల అయితే ఆయన నెగిటివ్గా ఉన్నాడో వాటన్నిటిని అన్లర్న్ చేసుకోవాలనుకున్నాడు. అందుకోసమే అతను లర్నింగ్ టు అన్లర్న్ అంటే వీటన్నిటిని దూరం చేసుకోవాలనే క్రమంలో అతను చూజ్ చేసుకున్న ఒక ఆప్షనే యోగా మరియు ధ్యానం. ఈ ధ్యానం ద్వారా ఏవైతే అతనికి అడ్డుగా ఉన్నాయో ఈ ఇరిటేషన్ కానీ, ఫ్రస్ట్రేషన్, డిస్టర్బెన్స్ వీటన్నిటిని కూడా దూరం చేసుకునే క్రమంలో యోగా అనేది ఉపయోగించుకున్నాడు. సో ఇలాంటివి మనం అన్లర్న్ చేసినప్పుడే ఇంకొక దాన్ని మనం లర్న్ చేసుకోగలుగుతాం. మరియు it is not hard to learn more. మనం ఏదైనా మన జీవితంలో గొప్పగా నేర్చుకోవాలన్నా, ఏదైనా గొప్పగా కావాలన్నా అది పెద్దగా రిస్క్ కాదు, అది పెద్దగా హార్డ్ కాదు. Which is hard? The hard is to unlearn when you discover yourself wrong. నిన్ను నువ్వు వెతుక్కోవడం, నువ్వంటే ఏంది తెలుసుకోవడం అనేది హార్డ్ అవుతుంది. ఈ పిక్చర్ లో గమనించినట్టయితే గనక ఆల్రెడీ ఒక వ్యక్తి డీప్ గా ఆలోచిస్తున్నాడు, అతనిలో మరో వ్యక్తి ఉన్నాడు. ఏది కరెక్ట్ అంటే ఏది రాంగో చెప్పడానికి. అంటే నిన్ను నువ్వు తెలుసుకోవడంలోనే నీకు ఎక్కువ సమయం పడుతుంది, నిన్ను నువ్వు అర్థం చేసుకోవడంలోనే మనకు ఎక్కువ సమయం పడుతుంది. కాబట్టి మనకు మనం గొప్పగా మలుచుకోవాలంటే, గొప్పగా తయారు కావాలంటే మనం అన్లర్న్ చేయవలసిన వాటి పట్ల మనం దృష్టి పెట్టవలసిన అవసరం ఉంటుంది. అలా ఏవైతే మనం వాటిని అన్లర్న్ చేస్తామో, మనకి ఏవైతే డిస్టర్బ్గా ఉన్నాయో, ఇరిటేషన్గా ఉన్నాయో వాటిని మనం అన్లర్న్ చేసినప్పుడే మనం ద బెస్ట్గా మారగలుగుతాం.
ఇదేంటిది?